అందరికీ నమస్తే అన్న. నేను అందరికీ నమస్తే అన్న. నేను మీ యోగి గుడ్లవరం, యువసేన ట్రస్ట్. అరుణాచల శివ ఆశీస్సులతో యువసేన ట్రస్ట్ ఆధ్వర్యంలో మహా అన్నదాన మహా అన్నదాన ప్రోగ్రాం చాలా విజయవంతంగా జరిగింది. అదేవిధంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి సహకరించంగా సహకరించిన ముఖ్య ముఖ్యమైన వ్యక్తి మా ప్రశాంత్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
మినిమం ఐదు వందలు, వెయ్యి మంది ప్రతి నెల చేసుకుంటూ వెళ్ళాలి అని అనే ఒక ఆలోచనతో ఈ యూత్ చాలా బాగా కార్యక్రమాలు చేస్తున్నారు.
అదేవిధంగా మా మల్లేష్ మామ గారైనా, చాలామంది నా సోదరులు కానీ, రాజు ఫ్రెండ్స్ కానీ, చాలామంది, ఎంతోమంది ఈ యొక్క కార్యక్రమానికి సహకరించారు.
సో వీళ్ళతో జాయిన్ అయ్యి మన వంతు మనం సాయం చేసుకుంటూ ప్రతి నెల దీన్ని, ప్రతి పౌర్ణమికి దీన్ని చేద్దామని భావిస్తాను.
ఇట్లాంటి కార్యక్రమాలకి నా మిత్రులు కానీ, నా శ్రేయోభిలాషులు కానీ ఎంతోమంది ఇట్లాంటి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళి ప్రతి నెలకొకటి, పదిహేను రోజులకొకటి ఏర్పాటు చేయాలని నేను కోరుకుంటూ మీ యువసేన ట్రస్ట్ యోగి.
మినిమం ఐదు వందలు, వెయ్యి మంది ప్రతి నెల చేసుకుంటూ వెళ్ళాలి అని అనే ఒక ఆలోచనతో ఈ యూత్ చాలా బాగా
మొత్తం ఎంతమందికి అన్నదానం పెట్టినా?
అన్న, ఈరోజు సుమారు నాలుగు వేల నుంచి ఐదు వేల మంది ఆ, ఇక్కడ స్వీకరించడం జరిగింది.
కార్యక్రమాలు చేస్తున్నారు. సో వీళ్ళ
అదేవిధంగా రానున్న కాలంలో ప్రతి పౌర్ణమికి ప్రతి పౌర్ణమికి మా యువసేన ట్రస్ట్ ద్వారా మేము అన్నదాన ప్రోగ్రాలు చేయగలు చేయాలనుకుంటున్నాము. అదేవిధంగా నా యువసేన ట్రస్ట్ మెంబర్లకి, నా తోటి స్నేహితులకి, శ్రేయోభిలాషులకి అందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ యువసేన ట్రస్ట్ యోగి.
ఎన్ని సంవత్సరాలు ఇస్తాం అన్నదానం?